నమస్కారం, నా పేరు కాట్రగడ్డ ప్రసూన. నేను మాజీ శాసనసభ్యురాల్ని, మాజీ మంత్రిని, తెలంగాణ TDP వైస్ ప్రెసిడెంట్ని, కానీ తెలంగాణ సెటిలర్స్ ఫోరం కన్వీనర్ని కూడా. వాస్తవానికి నేను ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాకు చెందిన దాన్ని, పొన్నూరు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని, అక్కడే విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొని ఉక్కు సత్యాగ్రహంలో కూడా పాల్గొన్న వ్యక్తిని. అటు ఎన్టీ రామారావు గారితో తెలుగుదేశంలో మొట్టమొదటి శాసనసభ్యురాలుగా ఎన్నిక కాబడ్డటువంటి వ్యక్తిని. ఆ తర్వాత చంద్రబాబుతోనూ రాజకీయాల్లో ఎన్నికల్లో పాల్గొన్నాను, కంటెస్ట్ చేశాను. ఇటు లోకేష్తో కూడా ఈ రోజున రాజకీయంగా కలిసి పనిచేస్తూ ఉన్నాను. ఇటు మూడు తరాల తెలుగుదేశం వారితో తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డ దగ్గర నుంచి మొట్టమొదటి మహిళగా తెలుగుదేశం పార్టీలో వేదిక మీద ఒక ఉపన్యాసాన్ని ఇచ్చినటువంటి వ్యక్తిని కూడా నేను. అతి చిన్న వయసులోనే మొట్టమొదటి యంగెస్ట్ ఎమ్మెల్యే ఇన్ ఇండియాగా 24 నిండుతున్న 25లో నేను రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా కూడా గెలిచి మంత్రిగా కూడా వచ్చారు. ఈ రోజున ఆ రోజు పరిస్థితులు వేరు. ఒక ఏ పరిస్థితి అయితే ఆత్మగౌరవం కోసం ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఢిల్లీ పెత్తనం పనికి రాదు, ఫ్యూడల్ వ్యవస్థ మెంటాలిటీతో ఇందిరాగాంధీ మనస్తత్వం ఉంటూ ఉంది, కేంద్రాలు రాష్ట్రాల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి, యూనిటరీ వ్యవస్థ ఫెడరల్ వ్యవస్థ నిర్లక్ష్యం చేస్తూ సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఉన్నాయి, ఎవరు తాబేదారులు ఉంటే వాళ్లే ముఖ్యమంత్రులుగా ఉన్నారని చెప్పి ఆత్మగౌరవ నినాదంతో ప్రజలనంతా కూడా ఏకం చేసి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం బావుటాన్ని ఎగరవేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎన్టీఆర్. ఆ తర్వాత ప్రజలు ఆత్మగౌరవంతో పాటు వారికి ఆర్థిక సమానత ఎప్పుడైతే వస్తుందో, ఆత్మగౌరవంతో పాటు ఆర్థిక విధానాల్లో పాలు పంచుకున్నటువంటి విధానం ఉన్న రోజున, పేదరికం పోయిన రోజున, ప్రజలకి ప్రభుత్వాలు జవాబుదారీగా ఉన్నటువంటి వ్యవస్థలో ప్రజలు ప్రభుత్వం ఒకటిగా ఉండాలని చెప్పి సమాజమే దేవాలయం అని చెప్పిన ఎన్టీఆర్ యొక్క సిద్ధాంతాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజల్ని పాలనలో భాగస్వాములుగా చేస్తూ ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజున జగన్ ప్రభుత్వాన్ని చూస్తున్న తర్వాత అహంకారం, అధికార దాహం, ఆశ్రిత పక్షపాతం, వాటన్నిటికీ తోడుగా ఎక్కడికక్కడ కబ్జాలు, మాఫియాలు, ఒక డ్రగ్స్, వీటన్నిటికీ తోడు అసలు మీ డోన్ ని చూసుకుంటే ఇక్కడ ఇసుక మాఫియా దగ్గర నుంచి, రాళ్ల మాఫియా దగ్గర నుంచి బేతంచెర్ల రాళ్లన్నీ ఎటుపోతున్నాయి, వాటి సుంకాలన్నీ ప్రభుత్వానికి వస్తూ ఉన్నాయా? రాని మాఫియా లేదు. ఇక మీ యొక్క క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ysrcp బుగ్గన గారి గురించి చెప్పాలంటే ఒక ఆర్థిక మంత్రిగా సచివాలయాన్ని తాకట్టు పెట్టించినటువంటి మహోన్నతమైనటువంటి క్యారెక్టర్ అయింది. ఆర్థిక మంత్రి ఒక ఆర్థిక వ్యవస్థని సుభిక్షం చేయాలి, సుసంపన్నం చేయాలి, పాలనకంతా బేస్ ఆర్థిక వ్యవస్థ మీద ఉంటుంది. కానీ సచివాలయం దగ్గర నుంచి, కార్పొరేషన్ల దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా తాకట్టు పెట్టి ఆంధ్రప్రదేశ్ అప్పులమయంగా చేసి రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్ కి ఎప్పటికప్పుడు కూడా అసెంబ్లీలో అవాకులు చవాకులు పేలే క్యారెక్టర్ బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు, బుగ్గన గారిది. ఈ బుగ్గన గారు కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక్కడ జరిగేది అరాచకమే. ఎవరైతే దుష్ట చతుష్టయం ఎవరైతే జగన్ దగ్గర ఉన్నారో ఆ దుష్ట చతుష్టయంలో ఈ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు కూడా ఒకరు. ఎక్కడైతే విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఈయన ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక మంత్రి గారు కానివ్వండి, రోజా గారు కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, ఇట్లా చూసుకుంటూ పోతే వీళ్ళు చేసేటువంటి అరాచకాలకి, అన్యాయాలకి, వీళ్ళు వాడుతున్నటువంటి అసభ్య పదజాలానికి అంతం లేకుండా పోతుంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఆలోచించాలి, ఒక రాజధాని గురించి ఆలోచించాలి, ఆంధ్రప్రదేశ్ ఆలోచించాలి, జరుగుతున్నటువంటి మాఫియాలన్నింటినీ అరికట్టే విధానాన్ని గురించి ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ ఆలోచించాలి, ఒక ఎక్కడ కూడా డ్రగ్స్ రహితమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటట్టుగా. ఆ రోజున మద్యపాన నిషేధం పెడతానన్నాడు, నియంత్రణ చేస్తానన్నాడు. ఇంతవరకు లేకుండా చీప్ లిక్కర్ దగ్గర నుంచి తన సొంత దొంగ బ్రాండులంతా కూడా జగన్ జే బ్రాండుల్ని తీసుకొచ్చి ఈ ఆర్థిక వ్యవస్థని మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అతలాకుతలం చేస్తున్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ వచ్చిందా? ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ మనం పూర్తి చేసుకోగలిగామా? పోలవరాన్ని కట్టగలిగామా? ఊళ్ళల్లో డ్రైనేజ్ వ్యవస్థని, అంటే మున్సిపల్ డ్రైనేజ్ గారు నేను చెప్తుంది, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి డ్రైనేజ్ వ్యవస్థని ఎక్కడన్నా కూడా బాగు చేసుకోగలిగామా? తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలిగామా? తీర ప్రాంతాల్లో నౌకల్లో కొన్ని లక్షల కోట్ల డ్రగ్స్ అయితే తెస్తాం, కానీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్య సంపదను కానీ పశు సంపదను కానీ ఇంతవరకు అభివృద్ధి చేయలేకపోయాం. ఇక్కడ సంక్షేమం పేరుతో తన ఇష్టం వచ్చినట్టుగా ఖజానాన్ని దోసి పెడుతుంటే సంక్షేమం ఉండాలి. సంక్షేమం అభివృద్ధి రెండు కూడా రెండు కాళ్ల మీద సమవుజ్జీలుగా పయనం కొనసాగించాలి. కానీ అది లేకుండా సంక్షేమం ఒక్కదానికే ప్రాతినిధ్యం అంటూ సంక్షేమం పేరు ముసుగులో ఓట్లను కంట్రోల్ చేయడం చేస్తున్నాడు జగన్. ఈ రోజున మీరు చూడండి, నేను నిజంగా ఆంధ్ర ప్రాంతంలో నేను ఒక మారుమూల ప్రాంతంలో ఒక రాజకీయ చైతన్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి నేను వచ్చిందాన్ని. ఆచార్య రంగా గారికి సమీప బంధువుని, నా తండ్రి ఒక సైనికుడు, నేను ఒక వ్యవసాయం చేసే వ్యక్తిని, ఒక ప్రొఫెసర్ని కూడా. కానీ ఈ రోజు చూస్తూ ఉంటుంటే అసలు ఈ అరాచకాల అన్యాయాల మీద ప్రజలు ఎందుకు ఎలుగెత్తలేకపోతున్నారు? ఎందుకు భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు? ప్రజలు నోళ్ళు ఎందుకు మూస్తూ ఉన్నారు? ఇక్కడ మీ మంత్రి గారు కూడా ఏమన్నా నోరెత్తనిచ్చారా? ఎవరికన్నా కూడా మాట్లాడే స్వేచ్ఛనిచ్చారా? మాట్లాడేటువంటి హక్కుని ఇవ్వడం జరిగిందా? ఇక్కడ నేను చూస్తున్నాను, ఇంతకుముందు మాట్లాడుతుంటే కొంతమంది ఏం చెప్తున్నారు తెలుసా? అమ్మో మా మంత్రి గారు కనుక తెలిసిందనుకోండి రేపు మమ్మల్ని బతకనిస్తారా అంటున్నారు. ఎందుకు బతకనివ్వరు? స్వేచ్ఛ కోసం పోరాడతాం, సమానత్వం కోసం పోరాడతాం, దౌర్జన్యాలకి వ్యతిరేకంగా గొంతు విప్పుతాం. ఈ రోజు జగన్ గారి సోదరే బయటకు వచ్చి నీ అరాచకాలేంటి, నీ అన్యాయాలేంటి, నీ దౌర్జన్యాలేంటి, ప్రజాస్వామ్యాన్ని నువ్వు సమాధి చేస్తున్నావే, నువ్వు సమాధి చేస్తున్నటువంటి ప్రజాస్వామ్యానికి నేను ముందుకు వస్తున్నాను, ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నాను. బాబాయిని చంపితే దిక్కు లేదు. అవినాష్ సిబిఐని పూర్తిగా కట్టడి చేస్తూ ఉంటే ఆ రోజు సిబిఐ వాళ్ళు ఢిల్లీకి పారిపోయిన పరిస్థితి వస్తే రేపు అసలు ఎన్నికలని ఏ రకంగా, ఇంతవరకు డీజీపీని మార్చలేదు, ఇంతవరకు హోమ్ సెక్రటరీని మార్చలేదు, ఇంతవరకు ఉన్నటువంటి సిఎస్ ను మార్చలేదు. సిఎస్ గారు చేసే దౌర్జన్యాలు కూడా చూసుకుంటూ ఉంటే ఎక్కడన్నా కూడా ఈ పేదలకు ఏదైతే అందాలో, పేదలకి, వృద్ధులకి, వికలాంగులకి ఏ సంక్షేమ పథకం అందాలో వాటిని ఇవ్వటానికి ఇంత తాత్సర్యం ఎందుకు, ఇంత డిలే ఎందుకు చేయాల్సి వస్తుంది? ఎవరిని బ్లేమ్ చేయించడానికి? వాలంటీర్ వ్యవస్థను వద్దని ఎప్పుడు చంద్రబాబు గారు చెప్పాల. ఇప్పుడు అన్నిటికన్నా కూడా మన భూములన్నింటినీ కూడా ప్రభుత్వానికి తాకట్టు పెట్టే పరిస్థితి ఇచ్చినప్పుడు, టైటిల్ దీనిలో మార్పులు తీసుకొస్తున్నప్పుడు దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తాం? నేను నిజం చెప్తున్నా, మా ఉన్న మగవాళ్లలో ధైర్యం లేకపోతే కూడా అసలు మగువ మాంచాలకు వారసులు మేము, రాణి రుద్రమకు వారసులు. భారతదేశ స్వాతంత్ర సమరాన్ని స్టార్ట్ చేసిందే రజియా సుల్తానా దగ్గర నుంచి ఝాన్సీ లక్ష్మీబాయి. నేను చెప్తున్న ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మహిళలు ఎలాంటి వాళ్ళు అంటే శౌర్యం, ధైర్యం, పరాక్రమానికి పేరొందిన వాళ్ళు. అల్లూరి సీతారామరాజు రక్తం ఉన్నవాళ్ళు. వీర తిలకం తెచ్చాం, వీరులారా లేవండి అని పిలిపిస్తాం, వీర కంకణాలతో ముందుకు వస్తాం, ఎదుర్కొందాం. వందే మాతరం అంటూ ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, రవి అస్తంతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదురిద్దామే, పోరాడేమే. ఈ రోజు ఈ జగన్ మనకు ఒక లెక్క. ఈ 6 అడుగులకు చాలా తక్కువలోనే ఉన్నాడు, ఇంకా 5-10 కూడా ఉన్నాడు. ఇతనికి మనం భయపడతామా? ఇతని అరాచకత్వానికి మనం భయపడతామా? ఇతని అన్యాయానికి మనం భయపడతామా? ఇతని బెదిరింపులు మనం భయపడతామా? లొంగేదే లేదు. ఈ రోజు రాబోయేది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ప్రపంచం మెచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే మన భారతదేశ చిత్రపటంలో హైదరాబాద్ నిలిపారో అలాగే ఆంధ్రప్రదేశ్ నిలిపి అమరావతి సుస్థిరమైనటువంటి దేవేంద్రుడికి మించినటువంటి అమరావతి నిర్మించడానికి ముందుకు వస్తారు. మోడీ ఏ శంకుస్థాపన అయితే చేశారో ఆ అమరావతి నిర్మిస్తాం, రైతుల యొక్క కన్నీళ్లను తొలగిస్తాం, రైతుల కష్టాలను తొలగిస్తాం, బాధలు పడుతున్నటువంటి రైతుల్ని, మహిళల్ని ఓదార్చడం తెలుగుదేశానికి. ఇక ఇక్కడ చూస్తే ఇంతకుముందు నేను విన్నాను మైనార్టీల కోసం ఇక్కడ మీటింగ్ పెడుతున్నారని చెప్పి ఎంత ఆనందం వేస్తుందంటే, నేను వచ్చింది భాగ్యనగర్ నుంచి, నేను వచ్చింది హైదరాబాద్ రాజకీయాల నుంచి. నేను అక్కడ హైదరాబాద్ ముస్లిం నియోజకవర్గంలో కూడా ఎంబీటీ ఎంఐఎం కన్నా ఓట్లు తెచ్చుకున్న దాన్ని ఎక్కువగా. అలాంటి ఈ రోజు ఓ देखने के बाद मुझे एक ही लगा, माइनॉरिटी वाले चंद्रबाबू के बिना कोई अच्छा काम कोई नहीं किया। हैदराबाद के हज हाउस देखने के बाद अभी तो विजयवाड़ा में भी नया हज हाउस बनाने की कोशिश चला रहे चंद्रबाबू नायडू जी। और गरीबी औरतों की शादियों के लिए 1 लाख रुपया देने के लिए वो तो मैनिफेस्टो में लिखा, और इमाम के लिए 10,000 उनके लिए तनख्वाह देने के लिए। गरीबीपन में जिंदगी नहीं बीतने की जरूरत नहीं है। आपके साथ माइनॉरिटियों के साथ चंद्रबाबू नायडू जी मैं हूं बोलकर 10,000 रुपया देने के तैयार हो गया। और हर एक शादी खाना को, हर एक मस्जिद को अच्छा बनाने के लिए भी कोशिश में तो फाइनेंशियल एड दे रहे। इतना अच्छा अच्छा काम माइनॉरिटी के लिए तोहफा दे रहे, ऐसा चंद्रबाबू को कौन छोड़ते हैं। हम तो बीजेपी के साथ होंगे, लेकिन बीजेपी तो कभी तो मुस्लिम को अलग नहीं देखा। हिंदू तत्व बोले थे वो एक जीवन स्रवंती का जीवन विधान है, इसका मतलब धर्म की नहीं है। कभी तो धर्म को और सड़क के ऊपर लाने के लिए हम तैयार नहीं है। एक ही बात मैं बोलना चाह रहा हूं और मुसलमान भाइयों से एक ही विनती मैं कर रहा हूं, आप सब लोग सोचिए, आपको चंद्रबाबू साथ रहने के बाद कितना अच्छा होगा, कितना भलाई होगा। కాబట్టి ఎన్ని ఆలోచించుకున్న తర్వాత ఈ రోజు ఆడవాళ్ళ కన్నీళ్లు లేకుండా ఉండాలంటే, సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా రావాలంటే, భర్త మీద ఆధారపడకుండా ఎక్కడికైనా వెళ్ళగలగాలంటే, పుట్టింటికి వెళ్ళడానికి కూడా మొగుడు జేబులో చేయబెట్టకుండా ఉండేట్టుగా ఫ్రీ జర్నీ ఇవ్వటం కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇవ్వటం కానివ్వండి, ఆడవాళ్ళకి 1,00,000 రూపాయలు సహాయం చేయడం కానివ్వండి, అనాథ లేనటువంటి వాడిని, దరిద్ర లేని వాడిని నిమిత్తం లేకుండా 18 సంవత్సరాల నుంచి కూడా 59 సంవత్సరాలు వస్తున్న ప్రతి స్త్రీకి కూడా 1500 రూపాయలు నెలకి ఇవ్వటం, ఇవన్నీ ఆడవాళ్ళకి ఎవరు చేస్తున్నారు? ఒకరోజు కందుకూరి వీరేశలింగం, గురజాడ, రాజా రామ్మోహన్ నాయుడు చూసాం, అంబేద్కర్ని చూసాం, మన శారదా వివాహ చట్టంలో మార్పులు తీసుకొచ్చి, ఆ తర్వాత రామారావు గారిని చూసాం మహిళలకు హక్కులు ఇచ్చి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నాం, మహిళా అభ్యుదయం అంటూ డ్వాక్రా సంఘాల ద్వారా, పొదుపు సంఘాల ద్వారా, పొదుపు రుణమాఫీలు చేయడం ద్వారా, వడ్డీలు తగ్గించడం ద్వారా మహిళా అభ్యుదయం కోసం కృషి చేస్తున్న ఆయనకి మా వందనం అంటూ ఈ రోజు ఒకటే చెప్పదలుచుకున్నాం, తెలుగుదేశం గెలుస్తుంది, అన్ని స్థానాలు సాధించుకుంటుంది. అరాచకత్వానికి, ఈ యొక్క అన్యాయాలకి, ఆశ్రిత పక్షపాతాలకి, దౌర్జన్యానికి మంగళం పాడుతూ జగన్ ఇంటికి పంపించే రోజు మాకు దగ్గరవుతుందని చెప్తున్నాం. ఈ రోజున డోన్లో నిజం చెప్పాలంటే బుగ్గన గారి అరాచకత్వం చూసినాక, ysrcp అరాచకం, మా Kotla Surya Prakash Reddy గారు నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి. నేను విజయభాస్కర్ రెడ్డి గారు పక్క పక్క ఇళ్లలోనే ఎన్నో సంవత్సరాలు ఉన్నాం. మా కుటుంబానికి ఆ కుటుంబానికి సన్నిహితత్వం. విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి సంపాదన అక్రమంగా చేయలే. సూర్యప్రకాష్ రెడ్డి గారు అంతకన్నా గొప్ప వ్యక్తి. ఈయనకి బిల్డింగులు లేవు ఎక్కడ, ఈయనకి ఎక్కడ భవంతులు నిర్మించుకోవాలా, ఎక్కడ వందల వందల ఎకరాల్ని కబ్జాలు పెట్టుకోవాలా, అన్యాయంగా డబ్బులు విరాళాలు సేకరించాలా. ఇలాంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తిని, ఇలాంటి ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తిని సుజాతమ్మ గారు కూడా ఎంత హుందాగా ఎక్కడ ప్రవర్తించారో, ఎంత బాగా చేశారో తెలుసు. ఆ కుటుంబాన్ని విజయభాస్కర్ రెడ్డి గారి సేవలను గుర్తుంచుకొని, సూర్యప్రకాష్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధిని గుర్తించుకొని సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఓటు వేయాలని చెప్పి ఆయన అత్యధిక మెజారిటీతో ఒక్కసారిగా కంగు తిని ఎవరైతే సెక్రటేరియట్ ని తాకట్టు పెట్టారో అలాంటి వ్యక్తిని మేమంతా వాడి ఇంటికి పంపించేస్తామని చెప్పి మనమంతా ప్రతిజ్ఞ పూనాలని చెప్పి సూర్యప్రకాష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి తద్వారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని, మోడీ నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నాను.